అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. ఐ బొమ్మ రవి, ఇమ్మడి రవి కస్టడీ అయిపోయింది. దాదాపుగా రెండు విడతల్లో 8 రోజులు ఆయన్ని విచారించారు పోలీసులు. అసలు ఐబొమ్మ ఈ ఇలకత్త మాఫియా వెనుక కీలక నిజాలేంటో తెలుసుకుందామని చాలా ప్రయత్నించారు. కేవలం ఆ కరేబియన్ దీవులు, నెదర్లాండ్స్లో ఉన్నదేనా, ఇంకేమన్నా పెద్ద ఎత్తున మాఫియా నడుస్తుందా, ఎక్కడెక్కడ వీళ్ళ సర్వర్లు ఉన్నాయి, ఇంకా ఎన్ని డొమైన్స్ నుంచి రన్ చేస్తున్నారు? ఎందుకంటే ఈఆర్ ఇన్ఫోటెక్ నుంచి దాదాపుగా 111 డొమైన్లు వీళ్ళు కొనుగోలు చేశారు. ఓకేనా? ఏదన్నా ఒక సర్వర్ ఇబ్బంది ఉందనుకోండి, ఒక డొమైన్ ఇబ్బంది ఉందనుకోండి, వెంటనే ఆ డొమైన్ నుంచి మళ్ళీ వేరే దానికి షిఫ్ట్ అవుతారు. ఎకోసిస్టంలో చాలా సర్వర్స్ ఉన్నాయి కాబట్టి, 111 డొమైన్స్ ఉన్నాయి కాబట్టి. సో ఇన్ని రోజుల విచారణలో అసలు కీలక ఘట్టం ఏంటంటే, ఐబొమ్మ రవికి సైబర్ క్రైమ్లో ఒక ఉద్యోగాన్ని ఇస్తానని పోలీసులే ప్రకటించారట. దానికి ఐబొమ్మ రవి చాలా సున్నితంగా తిరస్కరించేశాడు. అదేంటి, ఇప్పుడు దాకా ఇలాంటి మేధావిని ఇండియన్ ఆర్మీలోకో లేదంటే కొన్ని కీలక కేసులు ఛేదించడంలోనో యూజ్ చేయాలని చెప్పి సోషల్ మీడియా వేదికగా ఎన్నో ప్రచారాలు జరిగాయి. ఐబొమ్మ రవిని ఇష్టపడే వాళ్ళు చాలామంది, అతను ఒక సోషల్ వారియర్, ఆయన ఎందుకు మీరు ఎన్కౌంటర్ చేస్తారు, ఆయన ఎందుకు అరెస్ట్ చేస్తారు, అసలు ఇమ్మీడియట్గా ఆయన రిలీజ్ చేయండి అని చెప్పి ఇప్పటిదాకా చాలామంది పెద్ద ఎత్తున మాట్లాడారు సోషల్ మీడియా వేదికగా. కానీ ఇదంతా సోషల్ మీడియా ప్రచారమే. కట్ చేస్తే లాస్ట్ రోజు విచారణలో ఐబొమ్మ రవిని పోలీసులు అడిగారు, మీరు సైబర్ క్రైమ్లో ఉద్యోగం చేస్తాను అంటే ఆయన నేను చేయను, నాకు వద్దు అని చెప్పాడు. సో తర్వాత సజ్జనార్ గారు అడిగారంట, ఎందుకు చేయవు, ఏంటి అసలు నీ ఇప్పుడు పైరసీ ఎలాగో ఐబొమ్మ మొత్తం ఆపేస్తాం, మొత్తం డియాక్టివేట్ అయిపోతుంది, సో నీ దందా అంటూ ఇలకత మఫ్లియా అంటూ ఏముండదు, మొత్తం కూడా నేలమట్టం అయిపోయింది, జీరో అయిపోయింది మొత్తం కూడా, మరి ఇలాంటప్పుడు ఏం చేస్తావు అని అడిగారు. సో ఎందుకంటే ఆయన దగ్గర ఉన్న 3.5 కోట్లు మొత్తం సీజ్ చేశారు. ఆయన దాదాపుగా 30 బ్యాంక్ అకౌంట్లు, ఏదైతే 2 కంపెనీలు పెట్టాడు, ఆ 2 కంపెనీల త్రూగా 30 బ్యాంక్ అకౌంట్లు, ఇద్దరు ఫ్రెండ్స్, సో మనోడి చిట్ట చాంతాడుతుంది. ఇలాంటి నేపథ్యంలో మరి నీ దగ్గర డబ్బులు లేవు, పైరసీ వదిలేస్తానంటున్నావు, ఎలా బతుకుతావు? But iBomma Ravi king maker, కింగ్స్ని తయారు చేయగలడు. ఆయన కింగ్ కాదు, కింగ్ మేకర్. సో నేను ఏం చెప్పానంటే, ఐబొమ్మ పేరుతో ఒక రెస్టారెంట్ నేను కరేబియన్ దీవుల్లో పెడతాను, అక్కడ తెలుగు రుచుల్ని, ఈ పర్టికులర్గా మన తెలుగు వంటకాల్ని అక్కడ వాళ్ళకి పరిచయం చేస్తా, సో దాని త్రూగా నేను డబ్బులు సంపాదిస్తాను, ఐబొమ్మ పేరుతో ఒక రెస్టారెంట్ కూడా నేను పెడతానని పోలీసులకి చాలా కుండబద్దలు కొట్టినట్టు చెప్పాడు. సో ఏదేమైనప్పటికీ నిజంగా ఒకవేళ సైబర్ క్రైమ్లో కనుక ఇతనికి ఉద్యోగం ఇస్తే ఒకవేళ, సో దానికి నిజంగా ఐబొమ్మ రవి యాప్ట్ అవుతాడు. ఎందుకంటే డే వన్ నుంచి కస్టడీలో ఉన్న ఐబొమ్మ రవిని విచారించేటప్పుడు ఐబొమ్మ రవి ఎదురుగా పోలీసు వాళ్ళు ఉంటారు, ఎవరైతే కీలక ఆఫీసర్స్ ఉంటారు. ఈవెన్ సజ్జనార్ గారు కూడా డైరెక్ట్గా వచ్చి ఆయన విచారించారు. కొన్ని కీలక ఆధారాలు చూపించి స్టేట్మెంట్లు కావచ్చు, డొమైన్ సంబంధించిన యూజర్ ఐడీలు, పాస్వర్డ్లు అవన్నీ పెట్టి చూపిస్తే ఆయన ఎదురుగా ఉన్న ఎథికల్ హ్యాకర్లు కూడా ఉన్నారు. Almost they are equal to ethical hacker equal to iBomma Ravi, 10 ethical hackers is equal to iBomma Ravi అనమాట. సో అలాంటి ఒక ఇద్దరు ముగ్గురు ఎథికల్ హ్యాకర్లు ఉన్నారు. వాళ్ళు కూడా చేయనటువంటి పనిని ఐబొమ్మ రవి చేసి చూపించాడు. కస్టడీలో వేరే వాళ్ళ వెబ్సైట్ హ్యాక్ చేయడంలో, వాళ్ళ డొమైన్స్ని ఈజీగా రెక్టిఫై చేయడంలో, వాళ్ళ దగ్గర వాళ్ళకి ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ర్యాపిడో అనే యాప్ ఉంది, దాంట్లో కొన్ని బగ్స్ ఉంటాయి. బగ్స్ అంటే ఏదో ఇవి కాదు, ప్రాబ్లమ్స్ అనమాట. సో సాఫ్ట్వేర్ టెక్నాలజీలో మనం కొన్ని బగ్స్ని మనం రెక్టిఫై చేస్తూ ఉంటాం. ఇలాంటి నేపథ్యంలో ఏమవుతుంది, ఆ బగ్స్ ఏమన్నా మనకి ఏదన్నా కనిపించినప్పుడు ఏం చేస్తాం, సో వెంటనే మనం ఎస్కలేట్ చేస్తాం, హెల్ప్ సపోర్ట్కి వెళ్ళి ఆ యాప్లో సపోర్ట్ చేస్తాం, ఇది నాకు వచ్చిన బగ్ అని చెప్పి. అలాంటి బగ్స్ని పెద్ద పెద్ద వెబ్సైట్లు కావచ్చు, పెద్ద పెద్ద యాప్లు కావచ్చు, సో అలాంటి పెద్ద పెద్ద వెబ్సైట్లు కావచ్చు, పెద్ద పెద్ద యాప్లు కావచ్చు, బగ్స్ రావడానికి కూడా ఐబొమ్మ రవి కారణం అవుతాడు. కావాలని వాళ్ళని హ్యాక్ చేసి వాళ్ళలో వాళ్ళ యాప్లో వాళ్ళ ఎకోసిస్టంలో బగ్స్ తెప్పించే ప్రయత్నం కూడా చేస్తాడు. ఆ పని ఎథికల్ హ్యాకర్లు చేయలేరు, ఎందుకంటే అవి చాలా అంటే 10 లేయర్ సెక్యూరిటీ ఉంటుంది. ఇప్పుడు మన జీమెయిల్కి ఒక 1 లేయర్ 2 లేయర్ సెక్యూరిటీ ఉంటుంది, కానీ అలాంటి కాన్ఫిడెన్షియల్ డొమైన్స్కి 10 లేయర్ సెక్యూరిటీ ఉంటుంది అనమాట. Nobody can hack, but iBomma Ravi can hack. So అలాంటి నేపథ్యం ఉన్న ఐబొమ్మ రవికి ఇలాంటి మంచి అవకాశాలు ఇస్తున్నా ఎందుకు తీసుకోవట్లేదు అంటే ఇక ఆయన విసిగి వేసారిపోయాడు. పైరసీ వద్దు, పైరసీ వద్దు అని చెప్పి పోలీసులు ఇన్ని రోజులు బట్టి చెప్తుంటే ఇంకా నాకు పైరసీ వద్దు, అంతా నేనే చేశా అని చెప్పి ఒప్పేసుకున్నాడు. ఫస్ట్ మొదటి విడత విచారణలో ఏం చెప్పాడు, లేదు అసలు నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను చేసిన తప్పే, నేను కాదనట్లేదు, బట్ నేనే చేశా, నా వెనకాల ఇంకెవరు లేరు అని చెప్పి చెప్పాడు. కానీ కరేబియన్ దీవుల్లో కట్ చేస్తే సెకండ్ డే, ఫస్ట్ డే విచారణ జరుగుతుంది, సెకండ్ డేనే ఐ బొమ్మ 1 పేరుతో ఇంకొక వెబ్సైట్ వచ్చింది. మరి ఇలాంటి నేపథ్యంలో ఎవరు హ్యాండిల్ చేస్తున్నారనే పోలీసులకు డౌట్ ఆబ్వియస్లీ ఎవరికైనా వస్తుంది కదా, మనకైనా వస్తుంది. అప్పుడు ఏం చేశారు, లేదు ఐబొమ్మ 1 పేరుతో ఒక వెబ్సైట్ మళ్ళీ క్రియేట్ అయింది కాబట్టి it's directing to movie rules కాబట్టి సో ఎక్కడి నుంచో మళ్ళీ ఎలుకత మఫ్లే స్టార్ట్ అయింది.
అంటే ఐబొమ్మ రవిని రిలీజ్ చేయాలని చెప్పి వాళ్ళు మనల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారా, లేదంటే వీళ్ళు సామ్రాజ్యాన్ని మరింత విస్తరిస్తున్నారా అన్న అనుమానాలు కూడా చాలా మందిలో వ్యక్తమయ్యాయి. సో ఏదేమైనప్పటికీ మళ్ళీ దాన్ని కూడా పోలీసులు ఐబొమ్మ రవితోనే, ఐబొమ్మ 1 వెబ్సైట్ని కూడా ఐబొమ్మ రవితోనే డీయాక్టివేట్ చేయించారు. అక్కడ పోలీసులకు అర్థమైంది ఏంటి, లేదు కరేబియన్ are Netherlands దీవుల నుంచి ఇది ఈ ఇలకత మాఫియా జరుగుతుంది, సో ఇతని వెనక చాలామంది ఉన్నారు, బట్ అయినా సరే ఏం చెప్పట్లేదు అనే విషయం తేట తెల్లమైంది. సో దాని తర్వాత జరిగిన ఏదైతే 4 రోజుల విచారణ, రెండో విడతలో 4 రోజులు విచారించారో పోలీసులు, దాని తర్వాత కొన్ని కీలక విషయాలు చెప్పాడు. సో అంతా నేనే చేశాను, ఐఆర్ ఇన్ఫోటెక్ తర్వాత 2-3 కంపెనీలు కూడా నేను పెట్టా, దాని తర్వాత నేను చాలా విలాసవంతమైన జీవితం బతికా, కానీ నా అల్టిమేట్గా ఒకవేళ నేను పైరసీ మానేస్తానంటే గనక నేను ఎట్టి పరిస్థితుల్లో ఒక రెస్టారెంట్ ఐబొమ్మ పేరుతోనే దాన్ని బ్రాండ్ బిల్డ్ అయ్యే విధంగా, సో ఆల్రెడీ ఐబొమ్మ అనే దానికి ఒక బ్రాండ్ బిల్డ్ అయింది వరల్డ్ వైడ్గా, సో ఆ ఐబొమ్మని నేను ఇంకా మరింత విస్తరించే దిశగా ఈ పైరసీలు అయితే చేయను, ఒక రెస్టారెంట్ అయితే నేను మెయింటైన్ చేస్తా అని చెప్పారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఐబొమ్మ రవి చేసింది తప్పే అని చాలామంది మాట్లాడుతున్నారు, ఓకే ఫైన్, కానీ అతను ఒక సోషల్ వారియర్ అంటూ చాలామంది కీర్తించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఒక సిస్టమ్ ఏదైతే ఈ మూవీ ఇండస్ట్రీ ఉందో నిజంగా షేక్ చేయించాడు. అఫ్కోర్స్ ఇది ఇల్లీగల్, నేను కాదనట్లేదు, బట్ నిజంగా ఒక సిస్టమ్ని కూడా ఒక కామన్ మ్యాన్, రవి లాంటి కామన్ మ్యాన్ ఒక 4 గోడల మధ్య వైజాగ్లో మిగిలిపోకుండా ఆయన బయటికి వచ్చి ఒక సిస్టాన్ని ఎదిరించి మీరు రేట్లు తగ్గించకపోతే నేను ఎంతకైనా తెగిస్తా. ఈవెన్ అఫ్కోర్స్ విజయ్ దేవరకొండకు కూడా ఆయన వార్నింగ్ ఇచ్చాడు ఆయన సినిమా అప్పుడు 2022లో ఆయన డైరెక్ట్గా ఐబొమ్మ నుంచి ఆయన వార్నింగ్ ఇచ్చాడు. ఆయన అది ఆ విషయం ఎవరికి తెలియదు చాలామందికి, నిన్న పోలీసు విచారణలో తెలిసిన సత్యమే అన్నమాట ఇది. కానీ అలాంటి వ్యక్తి కేవలం ఎలోన్గా ఉంటూ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా కేవలం ఒక సిస్టాన్ని టార్గెట్ చేసుకొని కొన్ని వేల కోట్లు దోచేసి లేని వాళ్ళకి ఇచ్చాడు ఇమ్మడి రవి. తప్పే, నేను కాదనట్లేదు. కానీ ఇప్పుడు చాలామంది సామాన్యుల్లో ఆయనకు ఒక సింపతి యాంగిల్ పెరిగింది. చాలామంది అనుకుంటున్నారు ఇప్పుడు, లేదు ఆయన మంచోడు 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 మనిషి, అలాంటి వ్యక్తిని ఎలా ఇది చేస్తారని చెప్పి. సో ఏది ఏమైనప్పటికీ విచారణ కంప్లీట్ అయింది. సో ఇప్పటిదాకా ఆయన్ని ఊరేస్తారు, ఎన్కౌంటర్ చేస్తారు, రంగంలోకి సజ్జనారు అని చెప్పి చాలామంది చాలా మాటలు మాట్లాడారు. ఆయనకి పోలీస్ కస్టడీలో నట్లు బిగుస్తున్న మాట ఎంత వాస్తవమో, ఆయన్ని ఎలాగైనా సరే బయటికి తీసుకురావాలి, సో ఫర్దర్గా ఆయన్ని వదిలిపెట్టాలా, లేదంటే ఇంతమంది ప్రొడ్యూసర్లు ఒక పక్క సినీ లోకం మొత్తం ఆయనకి ఎగెనెస్ట్గా నుంచుంది కాబట్టి ఇలాంటి నేపథ్యంలో ఆయనకి కఠిన కారాగార శిక్షలు విధిస్తారా లేదా, ఏమనుకుంటున్నారో మీరు నాకు మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.